అందరికీ ఆనందం, ఆరోగ్యం ఉండాలని ఆకాంక్షిస్తూ ఈరోజు ఈ గ్రామంలో ఇద్దరు ఉన్న ఇద్దరు ఎంపీటీసీ సభ్యులు, అదేవిధంగా ఒక పూర్వపు ఎంపీటీసీ సభ్యులు, ఒక గ్రామ పూర్వపు గ్రామ సర్పంచ్ గారు, వీరందరూ వారితో పాటు అనేక మంది నాయకులు వైఎస్ఆర్సీపీ నుంచి వాళ్ళ తెలుగుదేశం పార్టీలో, అదేవిధంగా కొందరు భారతీయ జనతా పార్టీలో కూడా చేరడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. అనపర్తి నియోజకవర్గం చాలా క్లిష్టమైన నియోజకవర్గం అనేది అందరికీ తెలుసు. ఇక్కడున్న సామాజిక సమీకరణాల నేపథ్యంలో గతంలో కాంగ్రెస్ పార్టీకి, ప్ర ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి అనుకూలమైన నియోజకవర్గం అయినప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి ఈనాటి వరకు ఆరుసార్లు మనం గ్రామం నిర్మాణం చేసిన, గ్రామం అంతా సీసీ రోడ్లు చేసిన, అదేవిధంగా మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో దేవస్థానం భూమిని పేదలకు నివేశన స్థలాలుగా ఇచ్చింది రామవరం గ్రామంలో మూలారెడ్డి గారి చొరవతో అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆనాడు రామారావు గారు మొదట్లో దాన్ని వ్యతిరేకించడం, భగవంతుని సొమ్ము మనం ఈ విధంగా ఇవ్వడానికి వద్దు అని మూలారెడ్డి గారిని ఒప్పించడానికి ప్రయత్నం చేయడం, అక్కడ జరుగుతున్న మేలు, భగవంతునికి జరుగుతున్న మేలు ఆ రోజు మూలారెడ్డి గారు రామారావు గారికి వివరించిన తర్వాత రామారావు గారు దాన్ని ఆమోదించటం, అది రాష్ట్ర వ్యాప్తంగా తర్వాత అనేక చోట్ల దేవస్థానం భూములు నివేశన స్థలాలకు ఇవ్వడం అనేది ఈ రామవరం గ్రామంతోనే మొదలైంది. ఈ విధంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అటువంటి వ్యక్తి కోసం, గౌరవం కోసం ఇక్కడున్న గ్రామ పంచాయతీకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో జన్మభూమి కార్యక్రమం కింద నిర్మాణం చేస్తూ ప్రభుత్వ నిబంధనల ప్రకారం యాభై శాతం విరాళం మా కుటుంబం చెల్లించి, అప్పుడు కలెక్టర్ గారు పేరుకు ఆర్డర్ ఇస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలగించారు. ఏ విధమైన ఇబ్బంది లేదు. ఒక వ్యక్తి దాన్ని కోర్టులో సవాల్ చేస్తే కోర్టులో కూడా ఎటువంటి ఆర్డర్స్ లేకపోయినప్పటికీ బలవంతంగా పోలీసులను పెట్టి ఆ రోజు తొలగించడం జరిగింది. అదేవిధంగా అనేక చోట్ల మూలారెడ్డి గారి జ్ఞాపకాలు తొలగించాలని ప్రయత్నం చేశారు. చివరికి వాళ్ళ సొంత బంధువు మాజీ శాసనసభ్యులు తేతల రామారెడ్డి గారి జ్ఞాపకాలు కూడా తొలగించడానికి ప్రయత్నం చేశారు. ఒక వికృతమైన మనస్తత్వం. అప్పుడు కొత్తూరులో మూలారెడ్డి గారు రామారెడ్డి గారి జ్ఞాపకాలు తొలగించడానికి ప్రయత్నం చేస్తే మేము వెళ్ళి అడ్డుకోవడం, అది విరమించుకోవడం జరిగింది. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ రోజు ఎవరైతే కోర్టుకు వెళ్ళిన వ్యక్తి దేవురించుకుని వచ్చి కోర్టులో కేసు విత్డ్రా చేసుకోవడం, ఇక్కడ మరలా పేరు పెట్టడం జరిగింది. ఇటువంటి వ్యవహారాలు ఎందుకు చేశారో కూడా ఎవరికి అర్థం కాదు. యాభై రెండు సంవత్సరాలుగా ఈ ప్రాంతంతో అనుబంధం పెంచుకున్న కుటుంబం మాది.
అటువంటి కుటుంబాన్ని అవమానపరచాలని, అగౌరవపరచాలని, ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేయడం. ఇవాళ మూలారెడ్డి గారి జ్ఞాపకాలను మీరు పేరు తొలగించారు, కానీ ఇవాళ ప్రజల గుండెల్లోని మూలారెడ్డి గారు చిరస్థాయిగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అటువంటి వ్యక్తి ఇక్కడ ఎవరైతే ఈ వ్యవహారం నడిపించాడో ఇంతటితో అయిపోయింది అనుకుని పాపం ఆయన భ్రమపడతా ఉన్నాడు. మొన్నటి ఎన్నికల్లో పురంధరేశ్వరి గారి డబ్బు ఐదు కోట్ల రూపాయలు నేను కైంకర్యం చేశానని ఒక ఆరోపణ చేయడం జరిగింది. మరి ఆయనకి తెలిసి ఉంటే అటు ఆ డబ్బు పురంధరేశ్వరి గారికైనా చెందాలి, నాకైనా చెందాలి. అందుకోసం తొందరలోనే వారిని పిలిపించుకుని ఆ ఐదు కోట్లు ఎక్కడ ఉన్నాయో అడగబోతా ఉన్నా. అంటే ఐదు కోట్లు ఆయన దగ్గర ఉండి ఉంటే పది నెలలు అవుతా ఉంది, దానికి వడ్డీ కూడా వేసి అటు ఎవరికైనా వాళ్ళ పురంధరేశ్వరి గారి డబ్బు తెచ్చినట్టు పాపం ఈవిడికి చెప్పి తెచ్చి ఇచ్చారు ఆవిడ. నేను కైంకర్యం చేశాను, అందువల్ల ఇద్దరిలో ఎవరో ఒకరికి చెందాలి. అందుకోసం తొందరలోనే ఆయన్ని గౌరవంగా పిలిపించుకొని ఆ ఐదు కోట్ల అకౌంట్ అడిగి అటు పురంధరేశ్వరి గారికి ఇటు నాకు చెందే విధంగా చర్యలు కూడా తీసుకుంటాం. ఎవరు ఆందోళన చెందవద్దని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఉన్నారు, మీకు గతంలో కూడా ఎన్నికైన వెంటనే అందరి మీద ప్రతీకార చర్యలు వద్దు, ఇబ్బందులు పెట్టవద్దు అని చెప్పా. ఒక ఆరేడు మంది మాత్రమే ఉన్నారు, వాళ్ళపైన తప్పనిసరిగా చర్యలు ఉంటాయి. ఎందుకంటే మనపైన చర్య ఉంది, ప్రతి చర్య ఉండాలి. సమయం సందర్భాన్ని బట్టి వస్తుంది. ఇవాళ ఇక్కడ జరుగుతున్నది కూడా ఒక విధంగా ప్రతిచర్యే. ఈ ప్రతిచర్య అయిన తర్వాత ఆ ప్రతిచర్య ఉంటుంది. ఎమ్మెల్యే గారికి కూడా ఒకటే చెప్తా ఉన్నా, మీరు నమ్ముకున్న నాయకులు, మొన్న బిక్కవోలు ఎంపీపీ ఎన్నిక అయ్యింది, రాజ్యం అంతా బిక్కవోలు మండలమే కాదు నియోజకవర్గం అంతా మాదే అన్నట్టు స్వైర విహారం చేశారు. నన్ను అరెస్టు చేసిన దాంట్లో కూడా ఆయన ప్రధాన పాత్రధారి. ఆ రోజు ఎన్నికల సమయంలో రామకృష్ణారెడ్డి గెలిస్తే నేను ఎంపీపీ పదవికి రాజీనామా చేస్తాను అని ఆవిడ సవాల్ విసిరారు. ఎన్నిక అయిపోయింది, నేను గెలిచాను. వాళ్ళ తండ్రి గారు ఎవరైతే ఎంపీపీ గారి తండ్రి గారు నాకు పది లక్షల రూపాయలు ఇచ్చానని ఒక వీడియో చేసి రిలీజ్ చేయడం జరిగింది. నేను ఇప్పుడు ఐదు కోట్లు ఎలా అడుగుతున్నానో వారికి కూడా పది లక్షల గురించి వివరం అడిగా.
పది లక్షల రూపాయలు పలానా సమయంలో ఇచ్చానని చెప్పారు, అది రుజువు చేసినా ఓకే, లేదంటే ఆ రోజు నుంచి వడ్డీతో కట్టి కొంచెం తెచ్చేవాడిని అని కబురు పెట్టా. ఆ కుటుంబంలో పెద్ద ఆయన మీ అందరికీ తెలుసు, ఆయన ఈయన కలిసి వచ్చారు ఇంటికి. వచ్చినప్పుడు ఒకటే అడిగా, నేను ఎమ్మెల్యేగా గెలిస్తే మీ అమ్మాయి నా పక్కన కూర్చోవడానికి నామోషియో మరి ఏంటో ఇబ్బంది తెలీదు, నా పక్కన కూర్చొని రాజీనామా చేస్తా అన్నారు, మీరు మా ఇంటికి వస్తున్నట్టు ఆవిడకి తెలుసా అని అడిగా. తెలియదని చెప్పారు. వెళ్ళి అది అడిగి అప్పుడు మరలా రండి, అప్పుడు మాట్లాడతా అన్న. అప్పుడు ఆ కుటుంబం అంతా ఆలోచన చేసి, నువ్వు రాజీనామా చేస్తే తప్పించి కొన్ని సమస్యలకు పరిష్కారం దొరకదు, ఆవిడ వ్యతిరేకించడం, వాళ్ళు చేయమని అడగడం, ఇదంతా ఒక వారం రోజులు గడిచిన తర్వాత ఆవిడ రాజీనామా చేశారు. అంత తోకముడాల్సిన అవసరం ఏంటి? రాజీనామా చేశారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున తేతల సుమ గారిని ఎంపిక చేసుకున్నాం. ఒక నామినేషన్ కూడా వేయలేనంత హీనమైన స్థితికి వైఎస్ఆర్సీపీ ఎందుకు వెళ్ళిందో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మరి ఇక్కడ మూలారెడ్డి గారు కానీ రామకృష్ణారెడ్డి కానీ రెడ్లు కాదు, వాళ్ళు కమ్మరెడ్లు, తెలుగుదేశం పార్టీతో ఉన్నారు అని కబుర్లు చెప్పిన వీళ్ళు ఇవాళ రెడ్డి పౌరుషం ఏమైందని అడుగుతా ఉన్నా. ఐదు సంవత్సరాలు నన్ను ఇబ్బంది పెట్టారు, ముప్పై తొమ్మిది కేసులు పెట్టారు, మన కార్యకర్తల మీద కేసులు పెట్టారు, నన్ను జైలుకు పంపారు, హత్యాయత్నానికి ప్రయత్నం చేశారు, క్షుద్ర పూజలు చేయించారు, ఇంటి మీద దాడి చేశారు, కారు మీద దాడి చేశారు. ఎవరిని నేను దేవరించలేదే, ఎవరి దగ్గర వెళ్ళి రాజీ ప్రయత్నాలు చేయలేదే, ధైర్యంగా పోరాడాం, ఇవాళ గెలిచాం. మరి కూటమి గెలిచిన వెంటనే ఈ నాయకులందరూ రాజీ బేరాలు ఎందుకు వస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా. రాజీ బేరాలకు వచ్చిన వ్యక్తులు అన్ని విషయాలు పరిష్కారం అవ్వాలి. ఇక్కడ ఈ వ్యక్తి ఎలాగా రాజీ బేరానికి వచ్చాడు, కొన్ని సమస్యల పరిష్కారం అని ఈ ఐదు కోట్ల సమస్య ఇంకా ఉంది, త్వరలోనే పరిష్కారం కూడా అవుతుంది అది కూడా. అందువల్ల మన కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వ్యక్తులను కానీ, మన నాయకులను ఇబ్బంది పెట్టిన వ్యక్తులను కానీ సెలెక్టెడ్గా అందరికీ అన్ని విధాలుగా సత్కార సన్మాన కార్యక్రమాలు జరుగుతాయి, కొన్ని విధాలుగా జరుగుతాయి. ఇవాళ బిక్కవోలు ఎంపీపీ పీఠాన్ని కైవసం చేసుకోవటం అనేది చిన్న విషయం కాదు, దాన్ని కైవసం చేసుకున్నాం. ఇవాళ ఇక్కడ కొంతమంది ఎంపీటీసీలు ఇవాళ ఈ బాట పడతా ఉన్నారు, ఇంకా కొన్ని గ్రామాల్లో మరికొంతమంది ఈ బాట పడుతున్నారు. చూద్దాం ఇవన్నీ ఎలా పరిణమిస్తాయో. ఏది ఏమైనా కార్యకర్తలు గౌరవాన్ని నిలపడం కోసం, నేను తప్పనిసరిగా కృషి చేస్తాను. ఈ ఎనిమిది నెలల కాలంలో మన నియోజకవర్గంలో దాదాపుగా ఎనభై కోట్ల రూపాయలతో ఇవాళకి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. వీరందరి సహకారంతో, మంత్రివర్యుల సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో, పార్లమెంటు సభ్యుల సహకారంతో, అదేవిధంగా అభివృద్ధి ఎజెండాగా మనం ముందుకెళుతూ రాజకీయంగా కూడా మన